గట్టిగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఇప్పుడు అలా చూద్దాం.
అసలు బీఆర్ఎస్ విమర్శించే నైతిక హక్కు మీకుందా? అంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద నెపన్నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని విషయాలు నేను అక్కడ డీటెయిల్గా మాట్లాడతాను. సో ఈరోజు మా మహబూబ్ నగర్ మరియు నల్లగొండ జిల్లా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి ఓదార్చడానికి, వారికి ధైర్యం చెప్పడానికి, మరి ప్రభుత్వ సహాయక చర్యలు నిజంగా ఎలా జరుగుతున్నాయో, కరెక్ట్గా చేస్తున్నారా లేదా, మాకుండే అనుభవాన్ని, మాకుండేటువంటి ఆలోచనలు కూడా వీలైతే త్వరితగతిన వేగవంతంగా సహాయక చర్యలు జరపడానికి మా యొక్క సూచనలు కూడా అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ బృందం మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం.
అన్న చిన్న విషయం, నిన్న ముఖ్యమంత్రి ఢిల్లీలో కూడా చిట్చాట్ చేస్తూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ఎస్ఎల్బీసీ పట్టించుకోలేదు కాబట్టి అది కూలిపోయిందని అంటున్నారు.
రేవంత్ రెడ్డికి నిజాలు మాట్లాడు ఆయన జీవితంలో రాదు. అందుకే ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రేవంత్ రెడ్డి, అబద్ధాల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టినాం మేము. ఎందుకు? ఇచ్చిన హామీలను ఎగబెట్టిండి కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి, నోరిప్పితే అబద్ధాలు తప్ప నిజాలు మాట్లాడాడు కనుక అబద్ధాల రేవంత్ రెడ్డి ఆయన. ఇవాళ ఈ ప్రాజెక్టు తొమ్మిదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ హయాంలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అంటే కాంగ్రెస్ హయాం కంటే ఆరు వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు పెట్టింది. మాకు రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన కూలీలందరూ కూడా వాళ్ళు వాపసు వెళ్ళిపోయారు. చాలామంది కూలీలు కరోనా సమయంలో వెళ్ళిపోయి పనులు ఆగిపోయినాయి. అంటే రెండు వరుస కరోనా సంవత్సరాలు వచ్చినా కూడా కాంగ్రెస్ హయాం కంటే బీఆర్ఎస్ హయాంలోనే ఆరు వందల కోట్ల రూపాయల పనులు అదనంగా జరిగాయి. ఈ ప్రాజెక్టులో రెండు సొరంగాలు, రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఉన్నాయి. ఆ రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లలో ఏదైతే నక్కలగండి, దాన్నే దిండి కూడా పేరు పెట్టారు, దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటాం. దాంట్లో అది ఏడున్నర టీఎంసీల నీటి సామర్థ్యం కలిగినటువంటి రిజర్వాయర్. భూసేకరణ చేసి are and are చేసి దాదాపు తొంభై ఐదు శాతం పనులు దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో పూర్తి చేశాం. పెళ్లిపాకల రిజర్వాయర్లో కూడా దాదాపు యాభై శాతం వరకు పనులు పూర్తి చేశాం. ఎస్ఎల్బిసి టనల్లో ఆ రోజు పనులు ఆగిపోయి కాంగ్రెస్ హయాంలో మూలకు పడితే kcr గారు అసెంబ్లీలో అఖిలపక్ష సమావేశాన్ని పిలిచి ఆనాటి ప్రతిపక్ష నాయకులు జానారెడ్డి గారితో సహా నల్లగొండ జిల్లా నాయకులను కూడా పిలిచి అన్ని రాజకీయ పార్టీలను పిలిచి అందరి అభిప్రాయాలు తీసుకొని వంద కోట్ల రూపాయల మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి పనులను పునఃప్రారంభింపజేసింది మా బీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి kcr గారు. అయితే మేము మేము చేయాల్సిన ప్రయత్నం చేసినాం. లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ సీపేజ్ పెరిగింది, రెండుసార్లు బేరింగ్లు ఫెయిల్ అయిపోయినాయి. అమెరికా నుంచి స్పేర్ పార్ట్స్ తెచ్చి టెక్నీషియన్స్ తెప్పించి దాన్ని మరమ్మతు చేపించి కూడా మేము పనులు ముందుకు తీసుకుపోయాం. బీఆర్ఎస్ హయాంలో పదమూడు కిలోమీటర్లు టనల్ పనులు మేము పూర్తి చేశాం. అంటే అంత బాగా మా హయాంలో పనులు జరిగినాయి. అటు రిజర్వాయర్లు చేసినాం, పదమూడు కిలోమీటర్ల టనల్ చేసినాం. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని, నువ్వు పదిహేను నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, పదిహేను మీటర్లు తవ్వినావు నువ్వు? నీ పదిహేను నెలల్లో పదిహేను మీటర్లన్న తవ్వినవా ఎస్ఎల్బిసి సొరంగం అని అడుగుతున్నా నేను. ఎవరు పనిచేయండి? మేము పదమూడు కిలోమీటర్లు తవ్వినాం. కానీ రేవంత్ రెడ్డి పదిహేను నెలల పాలనలో ఎస్ఎల్బిసి సొరంగంలో పదిహేను మీటర్ల పని కూడా జరగలే, పదిహేను తట్టల మట్టి కూడా ఎత్తలే. నువ్వు నువ్వా మాట్లాడేది? ఇవాళ మేము కాళేశ్వరంలో రెండు వందల మూడు కిలోమీటర్ల టన్నెల్ తవ్వాం. పాలమూరు ఎత్తిపోతల పథకంలో వంద కిలోమీటర్ల టన్నెల్ తవ్వాం. మేం పనులు చేసి చూపించాం. ఎస్ఎల్బిసి సొరంగంలో కూడా పదమూడు కిలోమీటర్లు తవ్వాం. మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అయినా రేవంత్ రెడ్డి మాట్లాడాల్సింది ఏంటి ఢిల్లీలో? వాళ్ళ ప్రాణాలు ఎట్లా కాపాడుతున్నాం, వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది, ఎప్పట్లోగా రిలీఫ్ మెజర్స్ పూర్తవుతాయి?